గల శ్రద్ధ కలిగినటువంటి సేవకునికి ఉండవలసిన మూడో లక్షణం ఏంటి? జట్టి అయినటువంటి జట్టి అయినటువంటి క్రీడాకారుని వలె ఉండాలన్నమాట. జట్టి అయినటువంటి క్రీడాకారుడు అతను గెలవాలంటే ఏం చేయాలా? నియమం ప్రకారం పోరాడాలా. ఏదైనా ఒక రిలే ఉందనుకోండి, ఒక one kilometre running race, relay రేసులో మనము దాన్ని ఏమంటాం? పట్టుకునే దాన్ని కర్రను, ఆ బాటన్ను ఆ బాటను ఇంకొకరికి అందించాలన్నమాట. మధ్యలో అతనికి అందించకుండా మధ్యలో ఎవరో వచ్చేసి అందించినటువంటి ఆ కర్రను తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తే అతను అతనికి అవార్డు దొరుకుతుందా? సో అలా కాకుండా ఆ నియమాన్ని ఎప్పుడైతే మనం పాటించి మనం సేవలో ముందు ఉంటామో అప్పుడే మనము కిరీటాన్ని పొందుకోగలుగుతాం ప్రియులారా. కాబట్టి మూడవ హెచ్చరికగా అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్తున్నాడు, జట్టి అయినటువంటి క్రీడాకారుని వలె ఉండాలంట. జట్టి అయినటువంటి క్రీడాకారుని వలె నియమానుసారముగా పోరాడేవాడై ఉన్నాడు. తర్వాత గమనించినట్లయితే అదే తిమోతికి రాసిన పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం చదవండమ్మా.
పాటుపడిన వ్యవసాయకుడే
పాటుపడిన వ్యవసాయకుడే మొదట ఫలములలో ఆ పాటుపడినటువంటి వ్యవసాయకుడు, పాటుపడినటువంటి వ్యవసాయకుడు.
మొదటి ఫలములలో పాలు పంచుకొనవలసిన వాడు.
నేటి దినాల్లో పల్లెల్లో వ్యవసాయకులు మనం చూస్తూ ఉంటాం అనమాట. ఉదయాన్నే లేస్తారు అనమాట, నాలుగు గంటలకు లేస్తారు. వాటికి పశువులకు కావాల్సినటువంటి సామాగ్రి కానీ, వాటికి కావాల్సినటువంటి నీళ్లు కానీ, లేకపోతే వాళ్ళు ఒక మంచి స్ట్రక్చర్డ్ వేలో పశువులను ఓ మే మేపుతారు. వాళ్ళకి కావాల్సినటువంటి తిండి వండుకుంటారు. తెల్లవారుజామున లేస్తారు, తర్వాత పొలాలకు వెళ్తారు, పశువులకు కావాల్సినటువంటి మేత తీసుకొస్తారు, తర్వాత విత్తనాలు విత్తడానికి కావాల్సినటువంటి సామాగ్రి, తర్వాత నేలను దున్నుతారు, అదును చూస్తారు. ఎప్పుడు ఏ పంట వేస్తే వాళ్ళకు ఏ, ఏ పంట ఎన్ని రోజులు వస్తుందో ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ వేయలేరు. ఒక స్ట్రక్చర్డ్ వేలో వ్యవసాయకులు పనిచేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు కష్టపడి పని చేస్తూ ఉంటారు, కష్టపడి పని చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఫలితాన్ని పొందుకోగలుగుతారు. ఒక నిజమైనటువంటి వ్యవసాయకుడు, కష్టపడి పాటుపడినటువంటి వ్యవసాయకుడు ఒక ఫలాన్ని పొందుకోవాలంటే అతను కష్టపడి పనిచేయాలి. అలాగని ఈరోజు విత్తనాలు వేసి రేపు ప్రొద్దున కొడవలి గంప పెట్టుకొని పంటను కోయాలని ఎంత దొరుకుతుందా పంట? కాబట్టి నిజమైనటువంటి శ్రద్ధ కలిగినటువంటి సేవకుడు ఎలా ఉండాలంట? పాటుపడినటువంటి వ్యవసాయకునిగా ఉండాలన్నమాట. వ్యవసాయకుడు ఈరోజు విత్తనం వేస్తాడు, విత్తనం వేసిన తర్వాత రేపు మళ్ళీ ఆ, ఎరువు వేస్తాడు. ఎరువు వేసిన తర్వాత మధ్యలో ఏదైనా కలుపు మొక్కలు వస్తే వాటన్నిటిని తీసి ప్రక్కన వేస్తాడనమాట. మళ్ళీ కొంచెం పెద్దదైన తర్వాత కంచె వేస్తాడు, లేకపోతే పశువులు గిశువులు ఏమైనా వస్తాయేమో అని చెప్పేసి వాటిని చక్కగా కాపాడుకుంటాడు. ఇవన్నీ చేసిన తర్వాత తాను కష్టానికి ఫలితాన్ని అతను ఎదురు చూడాలి. మనం కూడా మన దైనందిన జీవితంలో ఈరోజు ప్రార్థన చేసి నాకు ఈరోజే ఫలితాన్ని రావాలని చాలా మంది అనుకుంటాం అన్నమాట.
ఎంతో మంది ఎంతో మంది భక్తులు బైబిల్లో మనం చూసినట్లయితే చాలా చాలా ఎదురు చూసి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుకున్న వాళ్ళని చాలా మంది చూస్తాం. అబ్రహాము కానీ, లేకపోతే చాలా మంది ఇస్సాకు కానీ, వీళ్ళంతా కూడా వెంటనే ఫలితాన్ని పొందుకున్న వాళ్ళ వాళ్ళు వేచి చూశారు, ఓపికగా ఫలితాన్ని కోసం ఎదురు చూశారు. కాబట్టి ఫలాలను వాళ్ళు అనుభవించగలిగారు ప్రియులారా. కాబట్టి నిజమైనటువంటి శ్రద్ధ కలిగినటువంటి సేవకునికి ఉండవలసినటువంటి నాలుగో లక్షణం ఏంటండి? పాటుపడినటువంటి వ్యవసాయకుని వలె ఉండాలన్నమాట. పాటుపడినటువంటి వ్యవసాయకుని వలె ఉండాలి ప్రియులారా. తర్వాత మనం గమనించినట్లయితే రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనము.
దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకుంటాడు.
ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివాడుగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము.
జాగ్రత్త. నిన్ను నీవే దేవుని జాగ్రత్త.
ఐదవది ఏంటంట, సిగ్గుపడనక్కరలేని పనివాడిగా ఉండాలన్నమాట. సిగ్గుపడకూడదు అన్నమాట. దేవుని సువార్తలో చేసే దాని విషయంలో సిగ్గుపడనక్కర్ని పనివాడిగా ఉండాలి. అరే పౌలు గారు జైల్లో ఉన్నారే, ఒకవేళ ఆయన ఆయన మనిషి అని ఎవరైనా తెలిస్తే వాళ్ళు ఎవరైనా నన్ను నిందిస్తారేమో భయపడుకుంటూ సేవ చేయకూడదు అన్నమాట. సిగ్గుపడనక్కరలేని పనివాడిగా ఉండాలన్నమాట. కష్టపడి పనిచేసే మనస్తత్వము కలిగి ఉండాలన్నమాట. అంతేకాకుండా ఇక్కడ అంటాడు, ఏమంటాడండి? దేవుని సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను. సత్యవాక్యాన్ని సరిగా ఉపదేశించాలా? సత్యవాక్యాన్ని సత్యంగా బోధించాలంటే ఏం చేయాలా? మనం ధ్యానం చేయాలా. అలాగని మనం ప్రిపేర్ అవ్వకుండా మనం వాక్యాన్ని బోధించడానికి వస్తే అక్కడ ఉండే వాళ్ళు ఏమనుకుంటారు? ఆయనకే సరిగా రాదే, మాకేం చెప్తారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. సత్యవాక్యమును ఉన్నది ఉన్నట్లుగా, కల్పిత కథలులాగా కాకుండా సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నేను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము, జాగ్రత్త పడుము అని చెబుతున్నాను అనమాట. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నిజమైనటువంటి శ్రద్ధ కలిగినటువంటి సేవకునికి ఉండవలసినటువంటి ఐదవ లక్షణం ఏంటంట, సిగ్గుపడనక్కరలేని పనివాడుగా ఉండాలన్నమాట. బాగా కష్టపడి పనిచేసే పనివాడిగా ఉండాలన్నమాట. చాలా మందిని మనం గమనిస్తూ ఉంటాం, స్టూడెంట్స్ కానీ లేకపోతే పిల్లలు కానీ ఎంతో విద్యావంతులై ఉంటారు. ఈ మధ్య అంత హైటెక్ జనరేషన్ వచ్చేసింది అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మేము ఒక ప్రజెంటేషన్ చేయాలంటే కనీసం నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది. ఒక ప్రజెంటేషన్ మేము చేసినటువంటి డేటా అనాలిసిస్ కానీ క్వాలిటీ ఇండికేటర్స్ కానీ చేయాలంటే నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వాళ్ళు ఏం చేస్తారట, ఒకటి రెండు రోజుల్లో, ఒకటి రెండు రోజులు కూడా కాదు, ఒక గంటలో నువ్వు ఏం ప్రజెంట్ చేయాలనుకుంటున్నావో అక్కడ చెప్తే చాలు, పవర్ పాయింట్ మొత్తం రెడీ అవుతుంది అనమాట. సో ఇప్పుడుండేటువంటి ఈ యొక్క టెక్నాలజీకి అలవాటు పడిపోయి ఇప్పుడున్నటువంటి జనరేషన్ యూత్ వాళ్ళు కష్టపడడానికి ఇష్టపడడం లేదనమాట. వాళ్ళు ఎంతో విద్యావంతులు, వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు, కానీ వాళ్ళు పనిచేయడానికి ఇష్టపడడం లేదు. మా దగ్గరికి కొత్త కొత్త ఇంజనీర్స్ వస్తూ ఉంటారు అనమాట. ఈ మధ్య జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళు ఎక్కువ పనిచేయడానికి ఇష్టపడరు అనమాట. ఏదైనా ఒక పని చెప్తే అది ఒక పని వారం రోజులు చేస్తా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడడానికి అలవాటు పడ అలవాటు పడే మనస్తత్వం ఇప్పుడున్న జనరేషన్లో లేదనమాట. కష్టపడి పని చేసేవాడిగా ఉండాలన్నమాట. సిగ్గుపడనక్కరలేని పనివాడిగా ఉండాలన్నమాట. నమ్మకంగా పని చేసే చేసేవాడుగా ఉండాలా. సత్యవాక్యమును సరిగా బోధించేవారుగా ఉండాలన్నమాట. కల్పిత కథలు కాదు. అందరం బాగా నవ్వుకుంటామని చెప్పేసి రెండు మూడు కథలు కల్పించుకొని బాగా అబ్బా భలే చెప్పారని చెప్పేసి చప్పట్లు కొడితే అది సరైనటువంటి వాక్యం అవుతుందా? సత్యవాక్యమును నువ్వు ధ్యానించాలా, చదవాలా, గంటలు గంటల కొద్ది. పాస్టర్ గారు అంటూ ఉంటారు చాలాసార్లు, ఒక వాక్యమును ఒక సండే ప్రిపేర్ అవ్వాలంటే కనీసం మూడు రోజులు నాలుగు రోజులు దినములు రాత్రి అంతా ప్రాక్టీస్ చేసి ఆయన ఎంతగానో ప్రిపేర్ అయ్యి మన దగ్గరకు వచ్చి వాక్యాన్ని చెప్తాడనమాట. ఎందుకంటే మనకిచ్చే ఆత్మీయ ఆహారాన్ని మనము మన ఎదుగుదలకు తోడవుతుందన్నమాట. ఆయన అంతగా కష్టపడి ప్రిపేర్ అయ్యి వాక్యాన్ని చెప్పినప్పుడు మనం కూడా అలాగే విన్న వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఇతరులకు బోధించే వారంగా మనం ఉండాలన్నమాట. సిగ్గుపడనక్కరలేని పనివానిగా ఉండాలన్నమాట. తర్వాత మనం గమనించినట్లయితే రెండవ తిమోతి రెండవ అధ్యాయము ఇరవై వచనము. అన్న సమయం ఒక ఐదు నిమిషాలు ఉంది కదా, ఓకే.
గొప్ప ఇంటిలో గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మట్టివియు కూడా ఉండును.
ఆ ఆ ఆ ఆ ఆ
వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును.
ఆ చాలండి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఘనమైన పాత్రగా ఉండాలంట. ఎలా ఉండాలి? ఘనమైనటువంటి పాత్రగా ఉండాలి. ఇక్కడ ఏమేమి పాత్రలు ఉన్నాయండి?
మట్టి, బంగారు, బంగారు, కర్రవి,
వెండి పాత్రలు ఉన్నాయి, బంగారు పాత్రలు ఉన్నాయి, కర్రతో చేసినటువంటి పాత్రలు ఉన్నవి, మట్టి పాత్రలు కూడా ఉన్నాయన్నమాట.
మట్టి, మట్టి.
సో ఇవి వెండి పాత్రలు, బంగారు పాత్రలు, ఇవన్నీ కూడా అవి క్లీన్ చేయకపోతే అవి పనికొస్తాయా? సో అలా వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పటికప్పటికి పవిత్రపరచుకుంటూ ఉండాలి అన్నమాట. నిజమైనటువంటి భక్తి కలిగినటువంటి సేవకుడు కూడా తను తాను పవిత్రపరచుకుంటూ ఉండాలి.
నువ్వు సేవ చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో శోధనలు వస్తాయన్నమాట. అపవాది నిన్ను వెనక్కి లాగాలని చూస్తూ ఉంటాడు. లేకపోతే అది నీ పొరుగు వాళ్ళ కావచ్చు, లేకపోతే నీ సహపని వారి వాళ్ళు కావచ్చు, లేకపోతే నీ పాత స్నేహితులు అయి ఉండొచ్చు. వీళ్ళందరి వల్ల కూడా ఎన్నో శోధనలు వస్తూ ఉంటాయి. కానీ అపవాది క్రియలకు ఈ లోకంలో ఉన్నటువంటి మంటిని మీకు అంటుకోకుండా నిన్ను నువ్వు పవిత్రపరచుకోవాలన్నమాట. ఎందుకంటే దేవునికి ఆ దేవునికి ఉపయోగకరమైనటువంటి పాత్రగా నిన్ను నువ్వు మలుచుకోవాలన్నమాట. పరిశుద్ధంగా ఉండాలన్నమాట. పరిశుద్ధంగా ఉండాలన్నమాట. పరిశుద్ధంగా ఉండడం అంటే ఏంటి? ఈ లోకంలో ఉంటూ ఈ లోక మాలిన్యాన్ని అంటకుండా కాపాడుకోవడం అన్నమాట. సో సువార్త చెప్తూ ఉన్నప్పుడు నిజంగా నువ్వు నిన్ను నువ్వు పరిశుద్ధంగా ఉంచు ఉంచుకుంటున్నావా లేదా? ఈ లోకంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని లోకం వైపు చూడుకో చూసుకో చూసుకోకుండా ఆత్మీయంగా నువ్వు విశ్వాసంలో బలంగా ఎదుగుతున్నావా లేదో నువ్వు గమనించుకోవాలన్నమాట. అలాగా కాకుండా నేను ఉపదేశిస్తున్నాను, నా పని నాది, అదే అదే ఇదే అని చెప్పేసి కొంతమంది ఇంకా ఆ వాక్యం బోధిస్తూ కూడా కొన్ని కొన్నిసార్లు వెనక్కి జారిపోతూ ఉంటారు అనమాట. సో అలాంటి వాటికి తావివ్వకుండా ఏమంటాడంట, ఘనమైన పాత్రగా ఉండాలన్నమాట. ఘనమైన పాత్రగా ఉండాలన్నమాట. గొప్ప ఇంటిలో ఈ పాత్రలు ఎన్నో ఉంటాయి, కానీ ఆ యజమానికి ఉపయోగపడినటువంటి ఉపయోగపడేటువంటి పాత్రగా నువ్వు ఉండాలి ప్రియులారా. అందుకే అపోస్తలుడైన పౌలు ఆయన హెచ్చరిస్తున్నాడు, ఘనమైనటువంటి పాత్రగా నువ్వు ఉండాలి అంటున్నాడు. సమయం ఎక్కువగా లేదు కాబట్టి చివరిగా నేను ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆ, అదే రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఆరు చదవండి అమ్మా.
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్ట చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనెదరేమో అని ప్రభువు యొక్క దాసుడు.
ఉమ్. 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 చాలమ్మా. సాత్వికుడు అది ఇరవై నాలుగు అనుకుంటానమ్మా, సారీ ఇరవై నాలుగు వచ్చిన ఒకసారి చదవండి.
నేర్పులేని మూఢుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము.
ఆ. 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 సో ఏడవ లక్షణం ఏంటంట, సాత్వికుడై ఉండాలన్నమాట. మూర్ఖులు మీ దగ్గరకు వచ్చి వాదం పెట్టుకోవాలని చెప్పేసి అపవాది నిన్ను ఈ ప్రలోభాలకు లోపల ఆయన చూపిస్తూ ఉంటాడు అనమాట. అలాంటి అలాంటి వాటికి నువ్వు లొంగకూడదు అనమాట. చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట, సాత్వికుడు అయి ఉండాల. చిన్న చిన్న విషయాలకి కోప్పడే వాళ్ళగా ఉండకూడదు అనమాట. చాలా పేషెన్స్గా వినాలా, శ్రద్ధగా వినాలా. సో వారికి ఇచ్చే సమాధానం కూడా దేవుని వాక్యపరంగా ఇచ్చే వాళ్ళంగా ఉండాలన్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరినీ హెచ్చరిస్తున్నాడు అనమాట.
మనం కూడా దేవుని సువార్తను, దేవుడు ఏమంటున్నాడు? మీరు సు-, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియులారా. దేవుని వాక్యాన్ని మనం సర్వలోకానికి వెళ్ళి ఆయన సృష్టిని ప్రకటించే వాళ్ళంగా ఉండాలి. అలా ప్రకటించే వాళ్ళంగా శ్రద్ధ కలిగినటువంటి సేవకుని గలే వలె మనం ఉండాలంటే మనం ఏం చేయాలంట? ఒక మంచి గృహ నిర్వాహకునిగా మనం ఉండాలా. రెండవది ఏంటంట? మంచి సైనికునిగా ఉండాలి, నమ్మకంగా పోరాడే సైనికుల్లాగా ఉండాలన్నమాట. తర్వాత జట్టి అయినటువంటి క్రీడాకారులాగా ఉండాలన్నమాట. తర్వాత పాటుపడినటువంటి వ్యవసాయకుని వలె ఉండాలన్నమాట. కష్టపడి పనిచేసేటువంటి వ్యవసాయకుని వలె ఉండాలా. అంతేకాకుండా ఆ, సిగ్గుపడనక్కర్లేని పనివాడిగా ఉండాలా. సిగ్గుపడనక్కర్లేని పనివాడిగా ఉండాలా. తర్వాత
సత్యవాక్యమును సరిగా బోధ.
సత్యవాక్యమును సరిగా బోధించేవాడిగా ఉండాలా, ఘనమైన పాత్రగా ఉండాలన్నమాట. తర్వాత సాత్వికుడై ఉండాలన్నమాట. ఇన్ని లక్షణాలు కలిగి ఉండి మనము వాక్యాన్ని ఉపదేశించినప్పుడు మనకు ఆశీర్వాదాలు రాకుండా పోతాయా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ యొక్క సంఘంలో ఇంత పవర్ఫుల్ వాక్యాన్ని మనం వింటున్నాము. పాస్టర్ గారు మనందరినీ ఆత్మీయంగా ఎంతగానో బలపరుస్తున్నాడు. నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరూ వాక్యాన్ని బోధించేవాళ్ళు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. వాళ్ళు వాక్యాన్ని ధ్యానిస్తున్నారు. ఎందుకంటే మన ఆత్మీయ తల్లిదండ్రులు మనకు అంత మంచి వాక్యాన్ని అందిస్తున్నారు కాబట్టి మనం విన్న వాక్యాన్ని మనము ఇతరులకు కూడా చెప్పాలన్నమాట. మనము సువార్తను సర్వలోకానికి వెళ్ళి సర్వ సువార్తను ప్రకటిద్దాము. దేవుని కొరకు అనేకమైనటువంటి ఆత్మలను సంపాదిద్దాము. అట్టి దీవెన మనందరికీ కలుగునుగాక. Praise the lord. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో ప్రభా, నీ మాటలు మేము విన్నాము తండ్రి. ప్రభా, ఈ మాటలను ప్రభా మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ప్రభా నీ యొక్క సువార్తను ఈ లోకమునకు చాటి చెప్పుటకు నీ యొక్క కృపను దయచేయమని, చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆస్వాదించి కాపాడమని నేను మా ప్రభువు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పేరట బహువినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the lord.
అలాగే అలాగే మోకరించి కళ్ళు మూసుకుందామండి, ప్రార్థనలో కొనసాగుదామండి. మరి మొదటిగా.